ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇల్లు అద్దె ఇచ్చేవారికి కొత్త షాక్. కేంద్రం కొత్త రూల్స్ అయితే విధించింది. మరి ఏంటి ఆ రూల్స్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇంటి యజమానులు ఇప్పుడు అద్దెకు ఇల్లు ఇవ్వలేరు. కొత్త రూల్స్ ఏంటంటే చూసేద్దాం. ఈరోజు పల్లెలు, పట్టణాలకి చెందిన చాలామంది మెట్రో నగరాలకి పరుగులు పెడుతున్నారు. బాగా అక్కడ చదువుకోవచ్చునని, లక్షలు డబ్బు సంపాదించే అవకాశం అక్కడ ఉంటుందని నగరాల బాట పడుతున్నారు. అయితే గ్రామాల నుండి నగరాలకి ప్రతిరోజు వెళ్ళడం కష్టం కాబట్టి చాలామంది అద్దెకు ఇల్లు తీసుకుని నివసిస్తున్నారు. ఇక అద్దెకు ఇచ్చే యజమానులు కూడా భారీ అద్దెకి తమ ఇల్లు ఇస్తుండడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు అద్దెకు ఇళ్లను ఇచ్చేవారు దీనిపై దృష్టి పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొత్త నిబంధనలను ప్రవేశపెట్టింది. ఇది భూస్వాములను అయితే చాలా ప్రభావితం చేస్తుంది. పన్ను ఎగవేతలను నిరోధించడం మరియు అద్దె ఆదాయాన్ని సక్రమంగా ప్రకటించడం ఈ కొత్త నిబంధనల ఉద్దేశం. భూస్వాములు ఇప్పుడు వారి అద్దె ఆదాయాన్ని ఇంటి ఆస్తి నుండి ఆదాయంగా ప్రకటించవలసి ఉంటుంది. పన్ను ఎగవేత కేసులను తగ్గించడమే ఈ మార్పు యొక్క ఉద్దేశ్యం. అందరూ భూస్వాములు అద్దె ద్వారా సంపాదించిన ఆదాయంపై పన్ను చెల్లించాలి. పన్నులను నివారించడానికి అద్దె ఒప్పందాలను అధికారికంగా తెలపకపోవడం వంటి మునుపు సాధారణ పద్ధతులు ఇకపై అమలు చేయబడవని దీని అర్థం. పూర్తి అద్దె ఆదాయాన్ని ప్రకటించని పక్షంలో భారీ జరిమానాలు విధించనున్నారు. ఇంటి ఆస్తి నుండి వచ్చే ఆదాయం అంటే వారి ఆస్తిని అద్దెకు ఇవ్వడం ద్వారా సంపాదించిన ఆదాయాన్ని సూచిస్తుంది. కొత్త నియమాలు ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరానికి పన్ను రిటర్న్లను ఫైల్ చేసేటప్పుడు ఇంటి యజమానులు ఈ మార్గదర్శకాలు అనుసరించాలి. తప్పు ప్రకటనలు చేస్తే మాత్రం జరిమానాలు విధించడం జరుగుతుంది. గృహ యజమానులు తమ ఆస్తి ఆదాయానికి సంబంధించిన పన్నులపై 30% వరకు ఆదా చేయవచ్చు. ఆర్థిక భారాన్ని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.